అందరికీ నమస్తే అండి. నా పేరు గాయత్రీదేవి, వైజాగ్ నుంచి. మా మేడం పేరు వెంకటలక్ష్మి గారు. నేను పాడబోయే పాట శిష్టులను మన్నించే శిశువీతడు. శిష్టులను మన్నించే శిశువీతడు, దుష్టులనచి భూమి తుదకెక్కీతడు. శిష్టులను మన్నించే శిశువీతడు, శిష్టులను మన్నించే శిశువీతడు. దేవకీ దేవి వసుదేవులకు జనించే భావించ కృష్ణుడు పరబ్రహ్మము. దేవకీ దేవి వసుదేవులకు జనించే భావించ కృష్ణుడు పరబ్రహ్మము. శ్రావణ బహుళాష్టమి సమకూడే నడురేయి, శ్రావణ బహుళాష్టమి సమకూడే నడురేయి. ఈ వేళ రోహిణి ఇన్నిటాను మంచిది, శిష్టులను మన్నించే శిశువీతడు. దుష్టులనచి భూమి తుదకెక్కీతడు, శిష్టులను మన్నించే శిశువీతడు. గండముతో పుట్టెనది కంసునికి మేనల్లుడు, పాండవులకందరికీ భావమరది. గండముతో పుట్టెనది కంసునికి మేనల్లుడు, పాండవులకందరికీ భావమరది. దుండక భూభారము తొలగదొబ్బనీతడు, తుండక భూభారము తొలగదొబ్బనీతడు. ఈ ఎండ నీడ కనుల వాటికనింత మంచిది, ఎండ నీడ కనుల వాటికనింత మంచిది. శిష్టులను మన్నించే శిశువీతడు, దుష్టులనచి భూమి తుదకెక్కి ఈతడు. శిష్టులను మన్నించే శిశువీతడు. అవులితని పేరిట నచ్చి వచ్చి లెంచి చూడు, వేవేల గొల్లెతల విటుడౌను. ఆవులితని పేరిట నచ్చి వచ్చి లెంచి చూడు, వేవేల గొల్లెతల విటుడౌను. శ్రీ వెంకటాద్రిను నడు చేరి అలమేల్మంగతో, శ్రీ వెంకటాద్రిను నడు చేరి అలమేల్మంగతో. ఈవల పెద్దలు చెప్పిరి ఇకనంతా మంచిది, ఈవల పెద్దలు చెప్పిరి ఇకనింత మంచిది. శిష్టులను మన్నించే శిశువీతడు, దుష్టులనణచి భూమి తుదకెక్కి ఈతడు, శిష్టులను మన్నించే శిశువీతడు. దుష్టులనణచి భూమి తుదకెక్కి ఈతడు, శిష్టులను మన్నించే శిశువీతడు. శిష్టులను మన్నించే శిశువీతడు.